ప్రభుత్వంలో కూడా ఒక చిన్న తప్పు ఉంది మన వైపు నుంచి. రేషన్ కార్డులు ఇవ్వడం ఏదో బృహత్ కార్యం అని మనం అనుకోలేదు. అది రొటీనే కదా, ఏముంది మీ సేవా సెంటర్లో పోయి అప్లై చేసుకుంటే వాళ్ళ ఇంటికి పోతుంది కదా, అదో గొప్ప పని అనుకోలేదు. దానికి ముఖ్యమంత్రి గారి సమావేశం పెట్టి ఊదరగొట్టే ఉపన్యాసాలు ఇవ్వాలని మనకు తెలియదు. తెలవకుండా 6.5 లక్షల కార్డులు మనం చెప్పడం కాదు ఇది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ సివిల్ సప్లైస్ మినిస్టర్. మొన్న ఆయన శాసన మండలిలో సమాధానం చెప్పాడు. ఏమని? కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 2014 నుంచి 23 వరకు ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చారంటే స్వయంగా ఆయన నోటి నుండే శాసన మండలిలో రాష్ట్ర ప్రజలకు తెలియజేసిన విషయం ఏంటి అంటే 6.5 లక్షల కార్డులు ఇచ్చారు కేసీఆర్ ప్రభుత్వం అని ఆయనే చెప్పాడు. అంటే కాంగ్రెస్ వాళ్ళ మోసం ఎంత ఘోరం అంటే చెప్పడానికి ఇదంతా చెప్తున్నా మీకు. ఈ రోజు కూడా మనం ఖండించట్లేదు సరిగ్గా. వాళ్ళు ఇంకా వాగుతుంటే ఈ రోజు కూడా ఖండించట్లేదు. ఎందుకు? శిక్షణా తరగతులు పెట్టుకోలేదు మనం. ఇదే కేసీఆర్ గారు అన్న టీడీపీలో శిక్షణా తరగతులు నడిపింది ఆయన. కానీ మనం ఇక్కడ ఆ పని చేయలేదు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఇంకా 3 ఏళ్లలో ఇలాంటివన్నీ సరిదిద్దుకోవాలి. దాంతోపాటు మీరు చూస్తుండండి ఎంత అబద్ధాలంటే వింటా ఉన్నారు రోజు మీరు. ఒక మంత్రి గారేమో మేము మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు 60,000 ఉద్యోగాలు ఇచ్చింది అంటాడు. ఇంకో మంత్రి గారేమో 70,000 ఉద్యోగం ఇచ్చామంటాడు. ఇంకో మంత్రి గారు అయితే 1,00,000 ఉద్యోగాలు దాటిపోయినాయి అంటాడు. అంటే చూడండి వాళ్ళు ఎంత సిస్టమేటిక్గా ఇవ్వని ఉద్యోగాలు ఇచ్చినట్టుగా. అసలు నిజంగా ఇచ్చింది ఎంత? అశోక్ నగర్ చౌరస్తాలో ఏ పిల్లోని అడిగినా చెప్తాడు 5,000 ఉద్యోగాలు దాటలేదు. 5,000 ఉద్యోగాలు దాటి ఇవ్వలేదు. మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 22 నెలలు అయిపోయిన తర్వాత కూడా 5,000 ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా అలవోకగా అబద్ధాలు చెప్తున్నారు. ముఖ్యమంత్రి 60,000 అంటాడు, ఇంకో మంత్రి 70,000 అంటాడు, ఇంకొక ఆయన 1,00,000 ఉద్యోగాలు దాటిపోయినాయి అంటాడు. మరి దీన్ని మనం కాకపోతే ఎవరు తిప్పికొట్టాలి, ఎవరు చెప్పాలి మరి పిల్లలకి నిజాలు, పిల్లల తల్లిదండ్రులకి? లేకపోతే 100 సార్లు అబద్ధం చెప్తే ఏమవుతుంది? అదే నిజం అనుకుంటారు జనాలు. అది ప్రమాదం. మూడవ మాట, ఇప్పుడు ఎట్లా ఉందంటే పరిస్థితి, ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు హామీలు ఇచ్చారు. అడ్డగోలుగా ఏం కావాలి మీకు? మీ ఇంటి ముందు చంద్రుని కట్టేయమంటావా? కట్టేస్తా పో నా ఓటే. కేసీఆర్ 10,000 ఇస్తున్నాడా? నేను 15,000 ఇస్తా. కేసీఆర్ 2 పంటలకు ఇస్తున్నాడా? నేను 3 పంటలకు ఇస్తా. కేసీఆర్ గారి ఇంట్లో ఒక ముసలమ్మకో ముసలయ్యకో పెన్షన్ ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా. కేసీఆర్ 2,000 ఇస్తున్నాడా? నేను 4,000 ఇస్తా. కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తున్నాడా? నేను తులం బంగారం ఇస్తా దాని మీద నుండి. ఇట్లా నోటి కొంత వస్తే అంత, ఎంత నోరు ఎటు ఎటు నరం లేని నాలుగు ఇష్టం వచ్చినట్టు తిప్పారు, నోటికొచ్చింది చెప్పారు. ఆడపిల్లలకి స్కూటీలు అన్నారు, విద్యా భరోసా కార్డులు అన్నారు. ఇవాళ కార్డు ఎత్తేసారు. మొత్తానికి ఏమంటున్నారు? డబ్బులు ఎక్కడి?